మా నాగమయ్య టెంపుల్ సార్, నా పేరు bhavani. మేము కూలి చేసుకొని బతికేటోళ్ళం సార్. మధ్యలో మా భర్త చనిపోయిండు సార్. మాకు ఏ ఆధారం లేదు సార్. రెంట్ కట్టలేని పరిస్థితిలో నేను ఉన్నాను సార్. నాకు ఇద్దరు చిన్న పిల్లలు ఉన్నారు సార్. మాకు ఎవ్వరు లేరు సార్. మీరు సహాయం చేయాలని మేము కోరుతున్నాం సార్. మాకు ఇల్లు కావాలి సార్. మాకు ఇల్లు అయితే అస్సలు లేదు. రెంట్ కట్టుకోలేని పరిస్థితిలో మేము ఉన్నాం సార్. దయచేసి మేము కలెక్టర్ మేము అడుగుతున్నాం సార్. మా భర్త రిక్షా దొక్కేటోడే సార్. మాకు కూలి చేసుకొని తిని బతికేటోళ్ళమే. పదిహేను సంవత్సరాల కంచెలు ఎక్కడ తిరిగినా కూడా ఇల్లు ఇవ్వలేదు సార్. మాకు ఎవరు కూడా సహాయం చేసేటోళ్ళు కూడా ఎవరు లేరు సార్. మాకైతే మరి ఆర్థిక ఇబ్బందులు ఉన్నారు. మీరు ఏమైనా సహాయం చేస్తారని మేము అడుగుతున్నాం సార్.
ఆ పిన్ని వాళ్ళకి చాలా బాధ సార్, రెంట్ కట్టుకోలేని పరిస్థితి సార్ వాళ్ళది. ఆ చిన్న పిల్లలు సార్, రిక్షా దొక్కేది ఆ బాబాయ్ స్ట్రోక్ వచ్చి నెల అవుతాను సార్ చనిపోయి. ఆ పిన్నికి పెరాలసిస్ ఉన్నది సార్, పని చేయలేదు. ఆ బాబాయే చేసేవాడు పని కూడా, ఆమె ఏం చేయలేదు. పెరాలసిస్ చిన్నప్పుడు పని చేసి వాళ్ళ నాన్న చిన్నప్పుడు చనిపోతే వాళ్ళ అమ్మ వాళ్ళకు వాళ్ళ అక్క చెల్లెళ్ళు ఏడుగురు అయితే చిన్నప్పటి నుండి సాది పెంచిందట. ఆమెకి చేతులకి నేవి పని చేయయి. ఆ బాబాయ్ రిక్షా దొక్కొచ్చి కూడా అన్ని పనులు వండి పెట్టేది, కానీ వండి పెట్టేది కానీ ఇప్పుడు చనిపోయింది కదా సార్, ఏం లేదు ఆధారం వాళ్ళకి.